జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. వచ్చే రెండు నెలల లోపు జూలై మాసంలో తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం స్పష్టంగా ఉందని, అందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. మంగళవారం సాయంత్రం మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణలో మహబూబ్ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలవాలంటే అందరూ ఐకమత్యంతో ఉండాలని, తప్పకుండా జూలై మొదటి వారంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నాయని ఆయన తెలిపారు. పార్టీ నియమ నిబంధనల ప్రకారంగా పార్టీ పదవుల్లో ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు ఆలోచనలను తీసుకొని అందరికీ న్యాయం జరిగేలా చూడడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ సమావేశాల్లో జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఇన్ఛార్జి సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా మన అధ్యక్షులు చెప్పి మనం పార్టీ పరంగా ఏం చేయాలనేది మన ఇన్ఛార్జ్గా వచ్చేసిన సాంబయ్య గారు, భాస్కర్ గారు చెప్పి టైం ఎక్కువ అవుతుంది కాబట్టి నేను రెండు మూడు విషయాలు చెప్తా. ఇప్పుడు మనకు హన్వాడ మండలం వచ్చే వరకు నేను మా ఎంపీ వెంకటేష్ గారిని, సురేందర్ రెడ్డి గారిని మీరు డైరెక్ట్గా ఫీల్డ్లోకి దిగాల్సిన టైం వచ్చింది. మీరు అక్కడనే కూర్చొని ప్రతి గ్రామంలో ప్రతి వార్డు స్థాయి వరకు మన కార్యక్రమాలు ప్రజల దగ్గరికి పోతున్నాయా, మన పార్టీ కార్యకర్తల కోఆర్డినేషన్ విషయంలో రేపు మండల ప్రెసిడెంట్లు ఎవరు ఉండాలి, ప్రధాన కార్యదర్శులు ఎవరు ఉండాలి, మండల టీం ఎవరు ఉండాలి, మీరు అందరు పెద్దలతో కూర్చొని సమన్వయపరిచే బాధ్యత మీ ఇద్దరిది. సభా వేదిక మీదనే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మన తర్వాత నాకు చెప్పలేదు కాకుండా మా జిల్లా అధ్యక్షులు గారు ఉన్నారు, ఇన్ఛార్జీలు కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి రేపు హన్వాడ మండలంలోని ప్రతి ఎంపీటీసీ, ప్రతి సర్పంచ్, జెడ్పీటీసీ గెలిపించే బాధ్యత మీ భుజస్కంధాల మీదనే పార్టీ చేస్తా ఉంది. దీన్ని మీరు స్ఫూర్తితో స్వీకరించి పార్టీకి రిజల్ట్ తీసుకొస్తారన్న విశ్వాసంతో, మీ మీద సంపూర్ణమైన నమ్మకంతో నేను ఈ బాధ్యతను మీకు అప్పచెప్తా ఉన్నాను. అలాగే మహబూబ్ నగర్ మండలం విషయానికి వస్తే మా అధ్యక్షులు గ్రంథాలయ చైర్మన్ గారు ఉన్నారు. వారికి తోడుగా మన పెద్దలు సంజీవ్ ముదిరాజ్ గారు, వారు కూడా ఆ బాధ్యతలను మీదేసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వారికి సహాయంగా మిగతా నాయకులను మన టీం కూర్చొని, ఇక్కడ నియోజకవర్గ టీం కూర్చొని ఇంకా వారికి ఎవరెవరు సహాయంగా ఉండాలి అని చెప్పి మన సీనియర్ నాయకులను కూడా వారికి అప్పగించాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మనం బాధ్యతలు పంచుకుంటేనే రాబోయే రోజుల్లో మనం అన్నిట్లో కూడా గెలుస్తాం. మంచి కార్యక్రమాలు మనం అద్భుతంగా చేస్తూ ఉన్నాం. దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం, కార్యకర్తలను నా పనిలో పెట్టడం, నాయకులకు కోఆర్డినేషన్ బాధ్యతలు అప్పచెప్పడం, ఇవన్నీ కూడా ఈ రెండు నెలల్లో యుద్ధ ప్రాతిపదిక మీద మనం చేయాలి. చేస్తేనే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా మనకు నిధులు బ్రహ్మాండంగా రాబోతా ఉన్నాయి రాబోయే రోజుల్లో. మరి ఆ నిధులు వచ్చినప్పుడు మీ గ్రామంలో వేరే సర్పంచ్ ఉంటే మీకు క్రెడిట్ రాదు. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, వార్డు మెంబర్ స్థాయి నుంచి మన పార్టీ నాయకులను మీరు ఖచ్చితంగా గెలిపించుకుంటే గ్రామాన్ని అభివృద్ధి చేసిన గౌరవం కానీ, ఆ పేరు ప్రతిష్ట కానీ మీ అందరికీ కూడా దక్కుతుంది. కాబట్టి చాలా సీరియస్గా దీని మీద దృష్టి పెట్టండి. మహబూబ్ నగర్ టౌన్ విషయానికి వస్తే టౌన్ ప్రెసిడెంట్ లక్ష్మణ్ గారు ఉన్నారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. మీ అందరి నాయకులను కూడా కోఆర్డినేట్ చేసే బాధ్యత మా వినోద్ కుమార్ గారు ఈ టౌన్ నుంచి తీసుకోవాలా, వారి బాధ్యతను స్వీకరిస్తారని చెప్పి మీ అందరి సమక్షంలో వారికి కూడా బాధ్యత చెప్తున్నా. జిల్లా జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు. జిల్లా నుంచి ఉన్న అనేక మంది రాష్ట్ర స్థాయి బాధ్యతలు, జిల్లా స్థాయి బాధ్యతలు ఉన్న అందరూ కూడా సీనియర్ నాయకులు ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా కోఆర్డినేట్ చేసుకునే బాధ్యత వినోద్ కుమార్ గారు తీసుకొని ఇక్కడ మన పార్టీ ఇచ్చిన కార్యక్రమం కావచ్చు, రేపు ఎలక్షన్ కోసం మహబూబ్ నగర్ టౌన్ను సమాయత్తం చేసే కార్యక్రమం కావచ్చు, మీరు సమన్వయం చేసుకొని అందరు సీనియర్ నాయకులతోటి కూడా వార్డు వైజ్ గా ఎట్లా పని విభజన చేస్తారో, ఎట్లా వాళ్ళను రంగంలోకి దింపుతారో అవన్నీ కూడా మీ పైన మీ పైనే భారం పెడతా ఉన్నాం. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పి నేను ముగిస్తా. పదిహేను పదహారు డేట్స్ నేను మీకు అవైలబుల్ ఉంటా. మీరు ఏ రోజు మీరు అనుకుంటే ఆ రోజు మన కార్యక్రమం చేసుకుందాం. పదిహేను పదహారు మీరు ఏ టైం చెప్తే ఒకసారి మీరు ఒకసారి మన జనరల్ సెక్రటరీలు ఇద్దరు ఉన్నారు, సంజీవ్ ముదిరాజ్ గారు, వినోద్ కుమార్ గారు, కూర్చొని షెడ్యూల్ ఫిక్స్ చేసుకోండి. నైట్ ఉంటుందా? మనకు ఇంతకుముందే అధ్యక్షులు చెప్పారు, మనకు జూలై మొదటి వారంలో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని. దాని తర్వాత మనకు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తాయి. వీటన్నిటిని కూడా మనము eighty to ninety percent results మనం తీసుకొచ్చుకొని కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాల్సిన అవసరం మనకుంది. ఇప్పటి నుంచి మనందరం కూడా ఎవరి బాధ్యతల మీద వాళ్ళు ఉందాం. కోఆర్డినేషన్ పనులు, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకురండి, లేదా మన సీనియర్ నాయకులు ఉన్నారు టౌన్లో వారి దృష్టికి తీసుకురండి. అన్ని రకాలుగా మనం సర్దుబాటు చేసుకుంటాం. నేను కావాలని కార్పొరేషన్ వచ్చినప్పుడు చాలా మంది మిత్రులు, దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు టిఆర్ఎస్ పార్టీ నుంచి మన పార్టీలోకి వచ్చి ఆ రోజు మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పీఠాన్ని కైవసం చేసుకోనీకే వాళ్ళు మనల్ని నమ్మి మన పార్టీలోకి వచ్చింది.
ఈ రోజు మున్సిపల్ చైర్మన్ గా మన పార్టీ ఉన్నందుకే మనం అన్ని రకాలుగా మనం అభివృద్ధి పనుల్లో ముందుకు తీసుకుపోయి ఒక తేడాను, బీఆర్ఎస్ ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ఏంది, ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వము మేము ఎమ్మెల్యే అయినాక ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి ఏంది అనేది ప్రజాస్వామ్యబద్ధంగా పారదర్శకంగా ప్రజల వద్దకు పోయి వాళ్ళ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం ఈ పట్టణంలో గత పదిహేను నెలల నుంచి మేము చేస్తా ఉన్నాం. కాబట్టి పాత వాళ్ళు కొత్త వాళ్లకు అందరికీ కూడా సమానమైన అవకాశాలు దొరకాలని చెప్పి ఆ జీవోలోనే నేను నలభై తొమ్మిది బదులు దాన్ని అరవై స్థానాలుగా కార్పొరేటర్స్ గా దాన్ని పెట్టించడం జరిగింది. ఏ కష్టపడ్డ కార్యకర్త కూడా అన్యాయం జరగద్దు, వారు పోటీ చేయాలనుకున్న దాంట్లో వాళ్లకు మ్యాక్సిమంగా అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో అరవై మందితోటి మన కార్పొరేషన్ ఏర్పాటు చేసుకున్నాం. దాంతో పాటు మనకు ఎక్స్ అఫీషియో సభ్యులు కూడా మనకు వస్తారు. కాబట్టి ముఖ్యమైన నాయకులు పోటీ చేయాల్సిన చేయాలనుకుని ఉత్సాహంతో ఉన్న అందరి నాయకులకు కూడా అవకాశాలు కల్పించే విధంగా మేము కానీ పార్టీ కానీ ప్రయత్నం చేస్తుంది. వాళ్ళకు అన్ని అవకాశాలను కూడా మేము కల్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఎవ్వరు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఆయన నాకు పోటీ అవుతాడు, ఈయన నాకు పోటీ అవుతాడు అనేది ఇంకా పక్కన పెడదాం. ఎవరెవరికి పోటీ కాదు, ఎవరికి గెలుపు అవకాశాలు ఉంటాయో, ఎవరు ప్రజలలో తిరుగుతారో, ఎవరికి టికెట్ ఇస్తే బ్రహ్మాండంగా మనం విజయం సాధించగలుగుతామో ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మనం పోటీలకు అభ్యర్థులు నిలుపుతాం. పోటీ చేయాలనుకొని మిస్ అయిన వాళ్లకు ఆల్టర్నేట్ గా పార్టీ వాళ్లకు సముచిత స్థానం ఇస్తుంది. ఇది దయచేసి మీరు అందరూ కూడా గమనించాలి. ముఖ్యంగా మనం ఇప్పుడు పాత కొత్త అనేది కాదు, ఇప్పుడు అందరం ఒకటే. పదహారు సంవత్స పదహారు నెలలు మన అందరం కూడా కలిసి ఎన్నికల్లో కొట్లా.